ఏపీలో ఎమ్మెల్యేలకే టోకరా ఇచ్చాడు మనోడు, గట్టోడే. ఏపీలో ఉన్న ఎమ్మెల్యేలకే టోకరా అయితే తగిలించాడు అనమాట. పథకాల పేరు చెప్పి ప్రజాప్రతినిధులను మోసగిస్తున్న ఒక నిందితుడిని హైదరాబాద్ సైబర్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. Hyderabad cyber crime DCP D Kavitha తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలి చెంచుపేటకు చెందిన తోట బాలాజీ నాయుడు అలియాస్ మల్లారెడ్డి అలియాస్ దాసరి అనిల్ కుమార్ ఇటీవల తెలంగాణకు చెందిన ఓ ఎమ్మెల్యేకు ఫోన్ చేశారు. తాను రాష్ట్ర ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శిని పరిచయం చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా రుణ పథకం ప్రారంభిస్తుందని, ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరవుతున్నారని, దీనికి జనాన్ని తరలించాల్సి ఉందని చెప్పారు. ఒక్కొక్కరికి కనీసం 3,600 చొప్పున 3.60 లక్షలు పంపించాలన్నారు. నిందితుడు చెప్పినది నిజమేనని నమ్మిన ఎమ్మెల్యే అతడు చెప్పిన బ్యాంక్ ఖాతాలోకి నగదు బదిలీ చేశారు. ఖాతాలో డబ్బులు పడగానే నిందితుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో తనను మోసగించాడని ఎమ్మెల్యేకు అర్థమైంది. దీనిపై ఆయన వ్యక్తిగత కార్యదర్శి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇలా రకరకాల పథకాల పేర్లు చెబుతూ ఏపీ, తెలంగాణలోని పలువురు ప్రజాప్రతినిధులను నిందితులు మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఓ వెబ్సైట్ ద్వారా ఎమ్మెల్యే, ఎంపీల, ఇతర ప్రజాప్రతినిధుల ఫోన్ నెంబర్లు సేకరించి వారికి ఫోన్లు చేస్తున్నట్లు విచారణలో నిందితుడు అయితే వెల్లడించాడు. అతడిపై తెలుగు రాష్ట్రాల్లో 37 కేసులు అయితే ఉన్నాయి. ఇతడు రామగుండం ఎన్టీపీసీలో 2008లో ఏఈగా చేరాడు. 2009 ఫిబ్రవరిలో ఓ ఎమ్మెల్యే పిఏ నుంచి లంచం తీసుకుంటుండగా సిబిఐ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కరీంనగర్ జైలుకు తరలించారు. ఆ కేసులో విడుదలైన అనంతరం విశాఖ పరవాడ సింహాద్రి పవర్ ప్లాంట్లో ఉద్యోగంలో చేరాడు. అక్కడ మోసాలకు పాల్పడుతుండటంతో ఉద్యోగం నుంచి అయితే తొలగించారు. సో ఈ విధంగా ఏపీ, తెలంగాణలో ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఫోన్ చేసి ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నాడన్నమాట. అంటే ప్రజాప్రతినిధులకే టోకరా ఇచ్చాడన్నమాట మనోడు. సో ఎలాగైతే పట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.